నెల్లూరు నగరం చిన్నబజారు సమీపంలోని కొరడా వీధిలో స్పందించే హృదయాలు సేవా సంస్థ పదో వార్షికోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలను పురస్కరించుకుని సేవా సంస్థ టీం ఆధ్వర్యంలో ఆరు వందల మందికి పైగా అన్నదానం చేశారు. అనంతరం సేవా సంస్థ సభ్యులు మాట్లాడారు. అందరి సహకారంతో తమ సేవా సంస్థ పదేళ్లు పూర్తి చేసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. గడిచిన పదేళ్లలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు పదమూడు వందల యూనిట్ల రక్త నిల్వలను సేకరించి ప్రభుత్వ ఆసుపత్రికి, రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంకు ఇవ్వడం జరిగిందని తెలిపారు. మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామన్నారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పోట్లూరి రామకృష్ణ, రంగనాథస్వామి ఆలయ మాజీ చైర్మన్ ఇలపాక శివకుమారాచారి, స్పందించే హృదయాలు సేవా సంస్థ టీం తదితరులు పాల్గొన్నారు.
ఒక్క సెకండ్, ఇప్పుడు చెప్పు.
అందరికీ నమస్కారం. సువర్ణకారుని మిత్రులు, మా శ్రేయోభిలాషులు కలిసి రెండు వేల పదమూడులో స్పందించే హృదయాలని సేవా సంస్థని నెలకొల్పాము. అప్పట్లో రక్తం చాలా కొరతని తెలిసి మేము బ్లడ్ క్యాంప్ చేయాలని తలచి మా ఫ్రెండ్స్తో ఈ సంస్థను ఏర్పరచడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం నూట యాభై యూనిట్లు తగ్గకుండా యూనిట్లు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా స్వర్ణకార మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ మమ్మల్ని ప్రోత్సహించి ఈరోజు ఆరు వందల పైగా అన్నదానం కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road.